నమస్తే, welcome to quick news AP. Tuni నియోజకవర్గం తేటగుంట టీడీపీ కార్యాలయంలో తొండంగి మండలానికి చెందిన ఆర్ఎంపీ డాక్టర్లందరూ తుని నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి యనమల దివ్యను కలిసి రేపు జరిగే ఎన్నికల్లో ఆర్ఎంపీ డాక్టర్లందరితో ఒకే తాటిపై ఉండి ఎన్నికల్లో యనమల దివ్యను అఖండ మెజారిటీతో గెలిపిస్తామని అన్నారు. అలాగే వారి సమస్యలను యనమల దివ్యకు వివరించగా దానిపై మేడం స్పందించి ఆర్ఎంపీ డాక్టర్లు ఏ సమస్య వచ్చినా మీ అందరికీ అందుబాటులో ఉంటానని తెలిపారు. ప్రభుత్వం వచ్చిన వెంటనే అందరినీ అన్ని విధాలా ఆదుకుంటామని అన్నారు.
ఎంపీ గ్రామీణ సోదరులు అందరి తరఫున కూడా మీకు రుణపడిపోయి ఉంటారండి. తొండంగి మండలంలో మాకు కావాల్సింది చిన్న బిల్డింగ్ అండి. మీ నిధుల నుంచి మాకు రిక్వెస్ట్గా కోరుకుంటున్నామండి. దయచేసి ఈ రిక్వెస్ట్ని కోరుకుంటున్నామండి. కమ్యూనిటీ హాల్ మేడం, అంటే పిఎంపీలు కానీ ఆర్ఎంపీలు కానీ అక్కడ పెట్టుకోడానికి మాకు చిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకున్న కన్నా చిన్న చిన్న.
మీరంటే మాకు ఎంతో గౌరవం. అలాగే రేపు పొద్దున మన టీడీపీ గవర్నమెంట్ రాగానే తప్పకుండా వారు చెప్పినట్టు మీకు ట్రైనింగ్ కానీ, సర్టిఫికేట్స్ కానీ, అలాగే సహాయ సహకారాలు కానీ మాకు పూర్తి మద్దతు, మీ మద్దతు కూడా నాకు పూర్తిగా ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా మీకు ఏది కావాలన్నా నేను నిత్యం ఇక్కడే ఉంటాను. మీకు ఏది కావాలన్నా తప్పకుండా వచ్చి మీరందరూ నన్ను కలుసుకోవచ్చు. ఎప్పుడన్నా ఏ వేళలో అయినా నా దగ్గరకు వచ్చి మీ ప్రాబ్లమ్స్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు. తప్పకుండా మీ ప్రాబ్లమ్స్ని తప్పకుండా పరిష్కరించే హామీ ఇస్తున్నాను. Thank you.
తీసుకెళ్తున్నాము. అది కూడా మాకు కొంచెం ప్రొవైడ్ చేస్తారని మాకు అధికారం వచ్చినట్టే. అంటే తొండపట్టు ఉంది, స్థలం ఉంది, కానీ మాకు మండలం తరపు నుంచి మాకు ఏ రకమైనటువంటి మీటింగ్ చిన్న చిన్న సమావేశాలు ఏమైనా పెట్టుకోవడానికి ఏ రకమైనటువంటి బిల్డింగ్ లేదండి. మాకు పెట్టుకోవడానికి కానీ పెట్టుకోవడానికి కానీ లేదు. దాని గురించి మెంబర్ అంటూ వచ్చిన తర్వాత మాకు ఒక 5 సెంట్లు స్థలం ఇప్పించి స్థలంలో మాకు బిల్డింగ్ ప్రొవైడ్ చేస్తారని మనసారా కోరుకుంటున్నాం.